నమస్తేనా హలో శ్రీనివాస్ గౌడ్ అన్న నమస్తే నీకు తొందర పడకు పార్టీ గట్టిగా అయితే నీకు ఫ్యూచర్ ఉంటది నీకు ఏదంటే అది చేస్తా నేను తర్వాత ఎందుకంటే మొత్తం బయట ప్రచారం ఏముండే రెడ్డి ఒక్కర్ లేరీలకు నేను సంతోష్ రెడ్డికి ఇద్దరికి ఆఫర్ ఇచ్చిన ముందే తెలిస్తే వాళ్ళు ట్రాప్ చేస్తారని చెప్పి ఎవరు ముందు వస్తే అలా కండ్వాతాని వేరే ఉద్దేశం లేకుండే సంతోష్ రెడ్డిని శోభరాని ఇది ఇస్తానది మూడు నాలుగు రోజులు ఆమె అడిగినా వస్తుండం రేపు వస్తుండ్రు రేపు వస్తున్నాడు దన్మని సిద్ధరామరెడ్డిని బట్కరాంగని ఇసేసిన కండువా మనకు అక్కడ గెలిచినాక పార్టీ గట్టిగా ఏదన్నా అవుట్ రైట్ ఉంటా నేను మనది ఇంకా మూడేళ్ళు ఉంటది నెక్స్ట్ కూడా ఎవరి అయ్యకినాము మొత్తం కుప్పి పడేస్తా నేను ఏ ఊర్లు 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 కొనేస్తా నేను సమస్య ఉండదు నెక్స్ట్ టైం మనం టాల్ ఆలయం పెడతారు వాళ్ళు మంద పెడితే రెండు వందల కోట్లు పెడతా నేను మీరు మీరు గట్టికి కావాల నేను చెప్పేది నాన్న నేను చెప్పేది అమ్మ మొండి మాటలు మాట్లాడతారు రాజకీయం ఏం చేస్తాం ఇట్లా చేస్తే నాకు ఉన్నది రిపోర్ట్ నేను తీసుకొని చేస్తున్నా కదా నేను చిన్న పిల్లగాని కాదు కదా నాకు ఈడ గెలుస్తుంది ఈడత నువ్వు ఇక్కడ ఊర్లే తెలుసుకో ఊర్లోనే సర్వే రిపోర్ట్ చేస్తున్నా అంటే మొత్తం చేపిస్తున్నా చే నువ్వు నమ్మకపోతే అమ్మకపోతే ఎట్లా టూ హండ్రెడ్ పర్సెంట్ గెలవవు మదర్ ప్రామిస్ చెప్తున్నా నీ ఇష్టం చెప్తా ఇకపోతే ఎట్లా నువ్వు అరే అన్ని ముండి మాటలు మాట్లాడితే ఊర్లో తెలుసుకో ఊర్లో తెలుసుకో అంటే వేరే నీ కోసం ఇప్పుడు అవన్నీ మాట్లాడకేను అవన్నీ మాట్లాడకు నీ ఇష్టం నేను అమ్మా అంత రూబాబు మాటలు మాట్లాడుతున్నావా అంతరు బాబు మాట్లాడి మెంబరే గెలవలేవు నువ్వు మళ్ళా మాట్లాడుతున్నా రెడ్డి మాట కూడా మెంబర్ గెలవాలి అన్నీ నువ్వు పరికిమెంట్ చేయకు సర్వే చేసుకోవాలని సర్వే చేయించుకోను చెప్తారు నువ్వు బయట బయట ఇద్దరు ముగ్గురు చెప్తే ఇంతవా వాళ్ళు అన్న నువ్వు ఒక ఒక్క నిమిషం నీకు ఒక్కదా చెప్పేదాకా ఈనానా నా నువ్వు దర్శిగా మాట్లాడినప్పుడు అర్థం అయ్యేది నీ మాట్లాడే విధానం ఏమంటున్నా అయ్యో ఊర్లో చేసి రోడ్ నాకు తెలుసు ఏమో అని నడుపుతావునవు నేను రాలేమో రాలేమో మాట్లాడుతావును అని నేను ఏమంటావు వింటావు నువ్వు రేపు వింటారేను నువ్వు ఊర్రే వాళ్ళు ఇద్దరు ఇది చేసిరు చేసిండ్రు వాళ్ళు ఇది వాళ్ళకి ఏం చేయలేరు మేము మధ్యలోనే వేరే చెప్తుందా అని ఊరంతా తాకండు అట్లా అని చెప్తున్నాను నేను నేను చెప్తా అర్థం చేసుకో అందరిని సంధాయించుకుంటా మీ మిల్లన్ సంబంధించే వరకు మొత్తం కాన్సిస్టెన్స్ ఆగమయింది అట్లనే బాల్ ఊర్ విలేజ్ ప్రెసిడెంట్ వే మార్తిననప్పుడు వేరొడ ఏమంటాడుగా విలేజ్ ప్రెసిడెంట్ కూడా నన్ను మల్లేశం పెత్తనం గాస అన్నం అప్పుడు నేను ఎళ్ళిపోయినాగా ఇప్పుడు వెళ్ళిపోయినావు నేను ఇప్పుడు విలేజ్ ప్రెసిడెంట్ లేను మల్లేశం కప్పేయినాము మాస్పేడ మల్లేశం మాటల రోజు నేను మాటల